Hello friends, welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ ఒక లగ్జరియస్, చాలా బ్యూటిఫుల్గా, రెండు కళ్ళు చాలవండి అంత బ్యూటిఫుల్గా చేయించుకున్న ఒక కొత్త flat. ఇది మీరు చూస్తున్నది వెస్ట్ ఫేసింగ్ ఫోర్త్ ఫ్లోర్ అండి. కొత్తపేట ఎల్బీ నగర్ టు దిల్సుఖ్నగర్ మధ్య వచ్చే గ్రీన్ హిల్స్ కాలనీలో మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ఒక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ flat ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. విత్ ఫుల్లీ కంప్లీటెడ్ రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ అండి. గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉండటం జరుగుతుందండి. ఇది మొత్తం మూడు వేల రెండు వందల ఇరవై గజాల్లో కట్టినటువంటి ఒక లగ్జరియస్ అండి. ఫ్లోర్కి ఐదు ఫ్లాట్లు, అంటే పెద్ద పెద్ద ఫ్లాట్లు ఉంటాయండి అన్ని. తర్వాత మీకు gym, C C T V cameras, twenty four into security, video call, ఇలా అన్ని రకాల అధునాతనమైనటువంటివన్నీ కూడా దీంట్లో ఇవ్వడం జరిగింది. ఒక ఒక చెప్పాలి అంటే ఇది ఒక అద్భుతమైన ఫ్లాట్స్ అండి. అలాగే మీకు ఇది ఒక ఓనర్ గారు కొనుక్కొని మొత్తం చేయించుకున్నాక అనుకోకుండా ఆయన షిఫ్ట్ అవడానికి అవకాశం వచ్చి వెళ్ళిపోవడం జరుగుతుంది. దాన్ని ఇచ్చి అమ్ముతున్నారు. ఇది నేను చెప్పడం కాదండి, చూపించే వీడియో కంటే కూడా కళ్ళతో చూడాలి. రేటు విషయానికి వచ్చేటప్పటికి రెండు కోట్ల ఇరవై లక్షలు ఫైనల్ రేట్ అంటున్నారండి, ఇంక్లూడింగ్ ఆల్. కంప్లీట్గా కనిపిస్తుంది కనిపిస్తున్నట్టుగా. దీని మీద యూడిఎస్ కింద మీకు ఎనభై రెండు గజాలు వస్తుంది. ఇక్కడ వచ్చేసి లక్ష నలభై వేలు గజం అనేది ఇక్కడ నడుస్తుంది. అంత సెంటర్లో ఉండటం జరుగుతుందండి. ఎక్సలెంట్గా ఉంటుంది flat అనేది, మీరు మిస్ కావద్దు. ఎవరైనా సరే మాకు రేటుతో కాదు, మంచి లొకేషన్లో మంచిగా ఉండాలి, బ్రహ్మాండంగా ఉండాలి, రెడీ టు మూవ్ ఉండాలి అనుకునే వాళ్ళకి ఒక గుడ్ చాయిస్ అండి. ఇది కరెక్ట్గా మెట్రో స్టేషన్కి కూడా మీకు విక్టోరియా మెట్రో స్టేషన్కి చాలా దగ్గరగా వస్తుంది. ఒక హాఫ్ కిలోమీటర్ నుంచి కొద్దిగా అటు ఇట్లో ఉంటుంది. Very center to main road, అన్ని రకాల మార్కెట్లకు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. బెడ్రూమ్లు అయితే ఏంటి, వంటిల్లు అయితే ఏంటి, అన్నీ కూడా రెండు కళ్ళు చాలా అండి. హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతారు, నచ్చదన్న ప్రశ్న లేదు. రేటు విషయం దగ్గర మటుకు ఆయన ఫస్ట్ చెప్పిన రేటు వేరు, కానీ ఇప్పుడు మనకి ఫైనల్గా రెండు కోట్ల ఇరవై లక్షలకి ఇస్తా అన్నారు. లోన్ ఎలిజిబిలిటీ ఉంది. టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ట్వంటీ ఫైవ్ ఫ్లాట్స్ చొప్పున జిమ్ కానీ, తర్వాత మీకు అన్ని రకాలుగా ఇండోర్ గేమ్స్ కానీ అన్నీ కూడా ఉన్నాయండి. మీరు చూస్తున్నారు ఎంత బాగుంది చూడండి. డైనింగ్ కానీ తర్వాత మీకు కనిపించింది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి videos కోసం బెల్ ఐకాన్ కొట్టి మళ్ళీ చూడండి. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి పైసలు తీసుకోవడం జరుగుతుంది. ప్రాపర్టీ కొంటే మనకు వన్ పర్సెంట్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.